ఇప్పుడు లెక్కలు మారుతున్నాయి కాబట్టి మార్పులకు శ్రీకారం చుట్టిందా?
అట్లేం లేదు. ఇప్పుడు ఏంటంటే డబ్బులు లెక్కలు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఏమైపోయిందంటే 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇప్పుడు వీళ్ళకొచ్చింది.
హ్మ్.
2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బులు తీయడానికి అవకాశాలు తగ్గిపోయినాయి. ఆ టైంలో పూర్తిగా తన అకౌంట్స్ అన్ని స్తంభించిపోయి ఉండటం, బయట నుంచి వచ్చినటువంటి డబ్బులు వచ్చినాయి కానీ తక్కువ వచ్చినాయి.
కేసులప్పుడు. అదే. హ్మ్.
క్యాష్ సమకూర్చగలిగింది 100 రూపాయలు అవసరమైన చోట 30 సమకూర్చగలిగాడు.
హ్మ్.
సేమ్ టైం ఏంటంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చారు ఇవ్వడానికి.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఏంటి నువ్వు ఎంత ఖర్చు పెడతావంటే నేను 20 పెడతాను, నేను 30 పెడతాను, నేను 40 పెడతానని చెప్పిన వాళ్ళు బిగిన్ అయిన తర్వాత ఎట్టా గెలిచేస్తాం, ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందు జరిగిన 12 స్థానాలకు గాను 10 దాకా వీళ్ళే గెలుచుకున్నారు కదా, 9 దాకానేమో మొత్తం 18, 18కి గాను 15 గెలుచుకున్నారు, 3 ఓడిపోయింది అది తెలంగాణలో.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ ఒకటి పోయినట్టుంది, ఇది సుభాష్ చంద్రబోస్ది ఆ టైంలో ఒకటో రెండో పోయినట్టున్నాయి ఇక్కడ, మిగతా అక్కడ ఒకటి పోయింది, మొత్తం 15 గెలుచుకున్నారు అప్పుడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ధైర్యంతో మనకి యాడికి పోదులే అన్నటువంటి ఉద్దేశంతో డబ్బులు 15 కోట్ల రూపాయలు పెడతానన్నటువంటి వాడు 5 కోట్లు 10 కోట్లు పెట్టేసి ఆగిపోయారు.
హ్మ్.
అది మైనస్ అయింది. అందుకని 2019లో ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, తను ప్రతిపక్షంలోనే ఉన్నాడు అప్పుడు, అయినా సరే నా దగ్గర అభ్యర్థి కావాలనుకునేవాడు నువ్వు ఎంత పెడతానంటావో అమ్మేసి డబ్బులు తెచ్చి క్యాష్ పెట్టు అన్నాడు.
హ్మ్. హ్మ్.
క్యాష్ తీసుకొచ్చి ఇచ్చారు అప్పుడు.
హ్మ్.
నువ్వెంత పెట్టగలవో చెప్పు, అందులో హైయెస్ట్ ఎవరు పెడతానంటారో వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్.
ఆ ఇచ్చేటటువంటి సందర్భంలో మిగతాది నేను చూసుకుంటాను అన్నట్టు పెట్టుకొచ్చాడు.
హ్మ్.
అది సక్సెస్ అయింది.
హ్మ్.
ఇప్పుడు కూడా ఏం చేస్తున్నాడు, నువ్వెంత పెడతావు చెప్పు అని ముందే అడిగాడు, అయిపోయింది. దానికి తగ్గట్టుగా మిగతా తను చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మైలవరం ఒకటి,
హ్మ్.